తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హైదరాబాద్ను గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్గా అభివృద్ధి చేయాలనే తన లక్ష్యానికి జర్మనీ నుండి బలమైన భాగస్వామ్యాన్ని ఆకాంక్షించారు. నవంబర్ నాలుగు నాడు హైదరాబాద్లో German consul general Michael Hasper నేతృత్వంలోని ప్రతినిధి బృందం ముఖ్యమంత్రిని కలిసినప్పుడు ఈ విషయానికి చర్చకు వచ్చింది. IT, pharma మరియు ఆటోమొబైల్ రంగాలలో జర్మనీతో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని తెలంగాణ కోరుకుంటున్నట్లు ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఈ ప్రయత్నాలకు మద్దతుగా ప్రముఖ గ్లోబల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ కంపెనీ అయిన డ్యూయిష్ బోర్సే డోయిచే బాస్ హైదరాబాద్లో తన గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ జీసీసీ ను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించింది. ఈ జీసీసీ ఏర్పాటు రాబోయే రెండేళ్లలో IT రంగంలో సుమారు వెయ్యి కొత్త ఉద్యోగాలను సృష్టిస్తుందని అంచనా. డ్యూయిష్ బోర్సే వంటి సంస్థలను ఆకర్షించడం ద్వారా తెలంగాణ ప్రభుత్వం సాధారణ IT విస్తరణ నుండి అధిక విలువ, ప్రత్యేక పెట్టుబడుల వైపు తన దృష్టిని మారుస్తున్నట్లు స్పష్టమవుతోంది. ఇది హైదరాబాద్ను బెంగళూరు మరియు ముంబై వంటి నగరాలతో గ్లోబల్ ఫైనాన్షియల్ టెక్నాలజీ కేంద్రంగా మార్చడానికి వ్యూహాత్మకంగా ఉపయోగపడుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్థానిక విద్యార్థులకు అంతర్జాతీయ ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి జర్మన్ భాషా ఉపాధ్యాయులను నియమించడానికి సహకరించాలని జర్మన్ ప్రతినిధి బృందాన్ని కోరారు. అంతేకాకుండా Telangana overseas man power company T O M C O M ద్వారా వృత్తి విద్య మరియు నైపుణ్య అభివృద్ధి కార్యక్రమాలను బలోపేతం చేయడానికి సహకారాన్ని ప్రతిపాదించారు. ఇది దేశంలోకి వస్తున్న జర్మన్ మరియు ఇతర యూరోపియన్ పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా మానవ వనరుల సరఫరాను సిద్ధం చేయడానికి ఉద్దేశించిన క్రియాశీలక చర్య. అదే రోజు అమెజాన్ వెబ్ సర్వీసెస్ ఏడబ్ల్యూఎస్ ప్రతినిధి బృందం కూడా ముఖ్యమంత్రిని కలిసి డేటా సెంటర్ ప్రాజెక్టులు మరియు రాష్ట్రంలో వారి విస్తరణ ప్రణాళికలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ ఉద్రిక్తతలు మరియు తుపాను నిర్వహణపై విమర్శలు. A P political tensions and criticism on cyclone management. ఆంధ్రప్రదేశ్లో నవంబర్ నాలుగు నాటి రాజకీయ చర్చ ప్రధానంగా ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్ పర్యటనపై ఆంక్షలు మరియు తుపాను నిర్వహణ చుట్టూ కేంద్రీకృతమై ఉంది. మాజీ మంత్రి పేర్ని నాని జగన్పై పోలీసుల ఆంక్షలు మరియు నిర్బంధాలను తీవ్రంగా ఖండించారు. ఎంతమంది పోలీసులు ఎన్ని ఆంక్షలు పెట్టినా వైఎస్ జగన్ నుంచి జనాన్ని దూరం చేయలేరని, జనంలో ఆయనపై విపరీతమైన ప్రేమ, అభిమానం ఉందని ఆయన పేర్కొన్నారు. ప్రతి కుటుంబంలో జగన్ను సభ్యుడిలా ఓన్ చేసుకున్నారని, ఆంక్షలు, నిర్బంధాల నడుమ కట్టడి చేసి జనాలను ఆపలేరని ఆయన అన్నారు.
తుపాను మోంథా నిర్వహణపై పాలక కూటమి చేసిన ప్రకటనలపై పేర్ని నాని తీవ్ర విమర్శలు గుప్పించారు.
మోంతా తుపానును సమర్థంగా ఎదుర్కొన్నామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడంపై ఆయన వ్యంగ్యం ప్రదర్శించారు. ముఖ్యమంత్రి పదహారు నెలల్లో తయారు చేసిన టెక్నాలజీతో తుపానును అడ్డుకున్నామని వ్యాఖ్యలు తన డొల్లతనాన్ని తానే బయటపెట్టుకున్నట్లుగా ఉన్నాయని అన్నారు. ముఖ్యమంత్రి తన వ్యాఖ్యలలో వర్షాలు పడే గ్రామాలను ముందుగానే గుర్తించినప్పటికీ వర్షాలు ఇంకోచోట కురిశాయని, తుపాను కూడా కాకినాడ వద్ద కాకుండా ఇంకోచోట తీరం దాటిందని ఆయనే చెప్పారని, కాబట్టి ఆ పదహారు నెలల టెక్నాలజీ పనిచేసినట్టా చేయనట్టా అని ఆయన ప్రశ్నించారు. రైతులకు జరిగిన నష్టాన్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, కృష్ణా జిల్లాలో నష్టం జరిగినప్పటికీ ఒక్క మంత్రి గాని, వ్యవసాయ శాఖ మంత్రి గాని, జిల్లా మంత్రి గాని పొలంలోకి వచ్చి చూడలేదని నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ ప్రకటనలకు మరియు క్షేత్రస్థాయిలో రైతులు ఎదుర్కొంటున్న వాస్తవ సమస్యలకు మధ్య ఉన్న అంతరాన్ని ఈ విమర్శలు హైలైట్ చేశాయి. రైతుల సంక్షేమం మరియు విపత్తు నిర్వహణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ప్రధాన వైరుధ్యాలుగా కొనసాగుతున్నాయని ఇది సూచిస్తుంది. ప్రాంతీయ వాతావరణ మరియు ప్రమాద హెచ్చరికలు, Regional weather and hazard warnings. వాతావరణ అంచనా. భారత వాతావరణ శాఖ ఐఎండీ అంచనా ప్రకారం నవంబర్ నాలుగు నుండి ఆరు వరకు కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ప్రాంతాలలో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈశాన్య రుతుపవనాలు ఈ రెండు ప్రాంతాలలో బలహీనంగా ఉన్నప్పటికీ దిగువ ట్రోపోస్పిరిక్ వాయువ్య గాలులు నార్త్వెస్టర్లీ విండ్స్ వీయడం వల్ల వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి.
విజయనగరం నగరంతో పాటు చుట్టుపక్కల జిల్లాల్లో ఆదివారం సాయంత్రం కూడా ఉరుములతో కూడిన వర్షాలు కురిశాయి. అధికారులు లోతట్టు మరియు మెరుపుల ప్రమాదకర ప్రాంతాలలో ప్రజలను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. మరోవైపు బెంగళూరులో నవంబర్ ఐదు నుండి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నప్పటికీ వారం పొడవునా వాతావరణం ప్రశాంతంగా ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. తెలంగాణలో రోడ్డు ప్రమాదం నవంబర్ నాలుగు నాటి అత్యంత విషాదకరమైన స్థానిక సంఘటన తెలంగాణలో నమోదైంది. హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఒక టిప్పర్ ట్రక్కు ఆర్టీసీ బస్సును ఢీకొనడంతో పదహారు మంది మరణించారు మరియు ఎనిమిది మంది గాయపడ్డారు.
క్రీడలు.
మహిళల ప్రపంచ కప్ విజయం యొక్క ప్రతిధ్వని, The resonance of the I C C Women's World Cup victory. November నాలుగు నాటి వార్తాపత్రికలలో రెండు రోజుల క్రితం సాధించిన భారత మహిళల క్రికెట్ జట్టు యొక్క చారిత్రక విజయం ఇంకా ప్రధానంగా చర్చనీయాంశమై ఉంది. నవంబర్ రెండు నాడు నవీ ముంబైలోని డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఫైనల్లో దక్షిణాఫ్రికాపై యాభై రెండు పరుగుల తేడాతో విజయం సాధించడం ద్వారా భారత మహిళల జట్టు తొలిసారిగా ఐసీసీ మహిళల ప్రపంచ కప్ను కైవసం చేసుకుంది. కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ నాయకత్వంలో భారత్ తొలుత రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు స్కోరు చేసింది. దీనికి సమాధానంగా దక్షిణాఫ్రికా కెప్టెన్ లారా వోల్వార్డ్ నూట ఒకటి పరుగులతో వీరోచితంగా పోరాడినప్పటికీ దీప్తి శర్మ అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన ఐదు వందల ముప్పై తొమ్మిది కారణంగా దక్షిణాఫ్రికా నలభై ఆరు ఓవర్లో రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆలౌటైంది. ఈ విజయం జాతీయ సాంస్కృతిక సంఘటనగా మారడం భారతదేశంలో మహిళల క్రీడల దృశ్యమానతను మరియు పెట్టుబడి అవకాశాలను పెంచే అవకాశం ఉంది. ఆటోమోటివ్ ఇన్నోవేషన్, హోండా యొక్క ఈ కంప్రెసర్ సాంకేతికత. Automotive innovation, Honda's e compressor technology. Honda November నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాడు మిలన్లో జరిగిన ఈఐసీఎంఏ రెండు వేల ఇరవై ఐదు మోటార్సైకిల్ షోలో వి మూడు ఆర్ తొమ్మిది వందలు ఈ కంప్రెసర్ ప్రోటోటైప్ను ఆవిష్కరించింది. ఇది మోటార్సైకిల్ ఇంజనీరింగ్లో ఒక ముఖ్యమైన సాంకేతిక ఆవిష్కరణను సూచిస్తుంది. ఈ ప్రోటోటైప్ యొక్క ప్రధాన సాంకేతికత ప్రపంచంలోనే మొట్టమొదటి ఎలక్ట్రానిక్గా నియంత్రించబడే కంప్రెసర్, ఈ కంప్రెసర్ తో కూడిన వి మూడు ఇంజిన్ను కలిగి ఉంది. ఈ సాంకేతికత ఇంజిన్ అర్ప్తో సంబంధం లేకుండా ఇంటేక్ ఎయిర్ యొక్క కంప్రెషన్ను నియంత్రిస్తుంది. దీని ఫలితంగా తక్కువ ఆర్పీఎం పరిధి నుండి కూడా అత్యంత ప్రతిస్పందించే టార్క్ను అందిస్తుంది. తొమ్మిది వందల క్యూబిక్ సెంటీమీటర్లు ఇంజిన్ పన్నెండు వందల క్యూబిక్ సెంటీమీటర్లు ఇంజిన్కు సమానమైన పనితీరును అందించడం మరియు అదే సమయంలో మెరుగైన పర్యావరణ పనితీరుకు దోహదపడటం ఈ నమూనా యొక్క లక్ష్యం. ఈ ఆవిష్కరణ హైపర్ఫార్మెన్స్ ద్విచక్ర వాహనాల ఇంజనీరింగ్లో కీలక మార్పు దిశను సూచిస్తుంది. ఆధునిక పనితీరు మరియు పర్యావరణ బాధ్యత రెండింటినీ సమన్వయం చేసే లక్ష్యంతో హోండా రెండు వేల ముప్పై విజన్కు అనుగుణంగా ఉంది. సాంస్కృతిక మరియు స్థానిక వార్తలు, కల్చరల్ అండ్ లోకల్ న్యూస్. ఢిల్లీలో మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే శతాబ్దాల నాటి వార్షిక ఉత్సవం ఫూల్ వాలోన్ కీ సైర్, పూలవారల ఊరేగింపు ఈ సంవత్సరం రద్దు చేయబడింది. ఆర్గనైజర్లకు తమ పార్కులలో ఈవెంట్ను నిర్వహించడానికి ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ డీడీఏ అనుమతి నిరాకరించడమే దీనికి కారణం. ఈ ఉత్సవంలో హిందువులు మరియు ముస్లింలు కలిసి పాల్గొని మెహ్రౌలీలోని ఖ్వాజా బక్తియార్ కాకి దర్గా వద్ద మరియు దేవి యోగమాయ దేవాలయంలో పూల పంఖాలు మరియు ఛత్రాలను సమర్పిస్తారు. డీడీఏ మరియు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మధ్య అనుమతుల సమస్యల కారణంగా ఈ ఉత్సవం రద్దు కావడం సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించడంలో పాలనాపరమైన సమన్వయ లోపాన్ని లేదా ప్రభుత్వ సంస్థల మధ్య ఉద్రిక్తతలను సూచిస్తుంది. ఇతర స్థానిక కార్యక్రమాలలో నాగ్పూర్లో నవంబర్ ఏడున ప్రారంభమయ్యే ఖాస్దార్ సంస్కృతిక్ మహోత్సవ్ రెండు వేల ఇరవై ఐదు కోసం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమైంది. దీనికోసం కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ మొట్టమొదటి ఆధారిత ఫ్రీ పాస్ను పొందారు. ఏడు.